నమస్తే అండి. తెలుగు ఇండస్ట్రీ ఒక గ్రేట్ హీరోలకు హీరోయిన్కి చాలామంది చేశాను. పెద్ద హెయిర్ డ్రెస్సర్ బిందు అని అంటారు, కానీ ఈరోజు నాకు దగ్గర ఒక రూపాయి కూడా లేదు. అందరు ఆర్టిస్టులు ఎంతమందికో నేను తెలుసు. మీరు ఏదైనా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే మంత్లీ 9,000 మెడిసిన్కి అవుతుంది, 7,500 రెంట్ కట్టుకోవాలి. రెంట్ కట్టుకునే పొజిషన్ ఇప్పుడు నాకు లేదు. ఆల్రెడీ 4 మంత్స్ రెంట్ నేను ఇవ్వాలి. ఎక్కడైనా వెళ్ళిపోవాలంటే కూడా ఎక్కడ వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ప్లీజ్ హెల్ప్. ఇండస్ట్రీలో ఎవరైనా ఈ వీడియో చూస్తే బిందు అనే వాళ్ళకి హెల్ప్ చేయండి.
స్వాతి బిందు గారు ఇప్పుడు పరిస్థితి బాగోకపోయినా కూడా తనలో ఉన్న ఆత్మగౌరవం ఓపెన్ కావటం ఇష్టం లేక అడగడానికి కూడా మొహమాట పడుతున్నారు. సో తన పరిస్థితి బాగాలేదు, సింగిల్గా ఉంటున్నారు, పెళ్లి కాలేదు, తల్లిదండ్రులు లేరు, ఎవరూ లేరు కాబట్టి ఒంటరిగా లీడ్ చేస్తున్నారు కాబట్టి ప్రజెంట్ ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు కాబట్టి నా తరపున చిన్న చిరు సహాయం అమ్మ. ఈ చిరు సహాయమే రేపటి నుంచి మీకు నాలాగా రోజుకొకరు వచ్చి మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా తరపున 10,000 రూపాయలు నేను మీకు ఇస్తున్నానమ్మా.
Thank you.